హలో గైస్, ఈరోజైతే మా asifabad పట్టణంలో పొలాల అమావాస్య పండుగను ఘనంగా నిర్వహించడం జరిగింది. మరి రైతులంతా కూడా ఉదయం నుండే పశువులను అందంగా అలంకరించి మరి asifabad పట్టణంలో అద్భుతంగా పెద్ద ఎత్తున ర్యాలీ తీశారు. అందరికీ అన్నం పెట్టేటటువంటి అన్నదాతల సాగులో బసవన్నలు ప్రధాన భూమిక పోషిస్తాయని, రైతులకు పంట పండినా పండకపోయినా ఎలాంటి లోటు లేకుండా కంటికి రెప్పలా చూసుకుంటారు ఈ బసవన్నలు. ఆరుగాలం సాగు పనిలో చేదోడు వాదోడుగా ఉండే బసవన్నలను పూజించడానికి రైతన్నలు వాటికి పండుగ చేస్తారు. శ్రావణ మాసంలో అమావాస్య రోజును పురస్కరించుకొని పొలాల పండుగను ఘనంగా నిర్వహిస్తారు. మరి ఈ పండుగను మా asifabad పట్టణం ప్రధాన ప్రాధాన్యత సంతరించుకుంది. asifabad పట్టణంలోని దస్నాపూర్ ప్రాంతంలో రైతులంతా కూడా అందంగా తమ బసవన్నలను అలంకరించి పట్టణంలో సాయంకాలం వేళ పశువులతో ఒక ర్యాలీలాగా నిర్వహిస్తారు. మరి ఇప్పుడు మీరు చూస్తున్నది అదే, ఒక్కో పశువును పట్టణంలోని వీధుల గుండా తీసుకుని వెళ్తారు. మరి రైతులందరూ కూడా మరొకసారి పొలాల అమావాస్య శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ పంట పొలాలు బాగా పండి దేశానికి అన్నం పెట్టే మా రైతన్నలందరూ బాగుండాలని ఈ పొలాల అమావాస్య సందర్భంగా కోరుకుందాం.